రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో ఒక జర్మన్ సైనికుడు తన స్వంత కాలుపై కాల్చుకున్నాడు. ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా? కాని దీని వెనుక ఒక తీవ్రమైన కారణముంది. నిజానికి ఆ సమయంలో జర్మన్ సైన్యం చాలా దారుణమైన పరిస్థితుల్లో చిక్కుకుంది. అక్కడి నుండి బయటపడటం దాదాపు అసాధ్యం. సైనికులను సురక్షిత ప్రాంతాలకు చేర్చగల కొన్ని ఎంపిక చేసిన విమానాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. అయితే ఆ విమానాలలో గాయపడిన సైనికులను మాత్రమే ఎక్కడానికి అనుమతించేవారు. ఈ కారణంగా కొంతమంది సైనికులు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి తాము గాయపడినట్లు భావించి విమానంలో కూర్చుని అక్కడి నుండి బయటపడటానికి కావాలనే తమను తాము గాయపరుచుకున్నారు. అదే సమయంలో మిత్రరాజ్యాల దళాలు మరొక విభిన్నమైన వ్యూహాన్ని ఉపయోగించారు. వారు బొగ్గు ముక్కల్లో రంధ్రాలు చేసి వాటిలో గన్ పౌడర్ నింపారు. ఆ తర్వాత ఈ నకిలీ బొగ్గులను జర్మన్ సైన్యం యొక్క బొగ్గు కుప్పలో కలిపేశారు. జర్మన్ సైనికులు ఈ బొగ్గులను రైలు ఇంజిన్లో కాల్చడం ప్రారంభించినప్పుడు బొగ్గుతో పాటు దాగి ఉన్న గన్ పౌడర్ కూడా కాలిపోయి పెద్ద పేలుడు సంభవించేది. ఈ పేలుడు కారణంగా ఇంజిన్ నాశనమైపోయేది, రైలు పట్టాలు తప్పేది మరియు జర్మన్ సైన్యం యొక్క మొత్తం సామాగ్రి ధ్వంసమైపోయేది. మరొక ఆసక్తికరమైన కాని ప్రమాదకరమైన కథ ఏమిటంటే, జర్మన్ సైనికులు శత్రువుల బంకర్పైకి ఒక గ్రెనేడ్ విసిరారు. బంకర్ పేలిపోతుందని వారు భావించారు. కాని ఆ గ్రెనేడ్ బంకర్ యొక్క మరొక మార్గం నుండి తిరిగి వచ్చి వారి మధ్యనే పడి పెద్ద పేలుడు సంభవించింది.